నిన్న అయితే మేము అమౌంట్ కట్టామని చెప్పాం కదండి, ఆ స్లిప్ అయితే తీసుకొని పోతున్నాము. ఇప్పుడైతే మాకు డాక్టర్ రమ్మన్నారు కదా, అంటే నిన్న చెప్పినారండి మాకు ఉదయాన్నే ఎయిట్ థర్టీకి అయితే రమ్మన్నారు అడ్మిషన్కి. అందుకని ఇక ఉదయమే టిఫిన్ చేసి మేము అయితే ఫ్రెష్ అప్ అయి అందరం వెళ్తున్నాము హాస్పిటల్ దగ్గరికి. ఇక వెళ్ళి అయితే చూడాలి డాక్టర్ ఏం చెప్తారో ఏమో నెక్స్ట్ ప్రాసెస్ అయితే. అలాగే చూస్తుండండి, ప్రతి ఒక్క విషయం అనేది నేను అప్లోడ్ చేస్తాను, ప్రతి ఒక్క విషయం మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే వెళ్తున్నాము లోపలికి. తినేనండి మా తమ్ముడు, అంటే రాత్రి చెప్పాను కదా ఎలా ఉంది హెల్త్ అని, ఇప్పుడైతే పర్వాలేదండి అల్హమ్దుల్లా బాగానే ఉన్నాడు, బాగానే ఉందంట. ఎందుకంటే తను ఫస్ట్ టైం కాబట్టి బ్లడ్ ఇచ్చింది, ఫస్ట్ టైం ఇచ్చి అలాగే ఉంటుందంట అండి మా ఆయన చెప్పాడు. ఎందుకంటే మా ఆయన ఇంతకుముందు అంటే హెల్త్ బాగున్నప్పుడు అయితే మా ఆయన చాలా మందికి అయితే బ్లడ్ డొనేట్ చేశారండి. ఇప్పుడు మా ఆయనకే ఒకరు డొనేట్ చేసేంత పరిస్థితి వచ్చిందన్నమాట. ఇక పర్వాలేదు అల్హమ్దులిల్లా, ఇప్పటికైతే బాగానే ఉన్నాడు మా ఆయన. ఇక సర్జరీ అని అయితే చెప్తున్నారండి, రేపు చూడాలి మరి. మీరు కూడా మా ఆయన కోసం ప్రేయర్ చేయండి. ఇప్పుడైతే మేము వెళ్తున్నాము, అది పాల్ బిల్డింగ్ అని అయితే అంటారండి, ఆ బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదేనండి ఇక్కడైతే ఇక ఆర్థో సర్జరీ చేస్తే మాత్రం ఇక్కడే అంటారండి అడ్మిట్ చేసేది. రాత్రి వచ్చి మేము ఇక్కడే మాట్లాడిపోయాము. ఇప్పుడు కూడా ఇక్కడికే రమ్మని అయితే చెప్పారు డాక్టరు. ఇక అయితే మేము లోపలికి వెళ్తున్నాము. మాకి అందరికైతే లోపలికి పంపించలేదండి, ముగ్గురు అయితే వెళ్ళండి అని అయితే చెప్పారు. ఇక నేను, మా అన్న, మా ఆయన, మేము ముగ్గురం అయితే లోపలికి వెళ్ళాము. మేము లోపలికి వెళ్ళేసరికి అయితే ఆ డాక్టర్స్ అయితే ఉన్నారండి. రాత్రి మాతో మాట్లాడినారు కదా, ఆ డాక్టర్స్ అయితే అక్కడే ఉన్నారు. చూసి ఇక మాతో మాట్లాడి ఇంకా కొన్ని పేపర్ వర్క్ అయితే ఉన్నది, అక్కడైతే మాట్లాడినాము. మాట్లాడిన తర్వాత కొన్ని చోట్ల నాకు సైన్ చేయమన్నారు ఇంకా వైఫ్గా. ఇంకా మా ఆయన కూడా కొన్ని చోట్ల సైన్ చేశారు. ఇంకా తర్వాత అయితే మాకు బెడ్ నెంబర్ చెప్పి వెళ్ళండి అని చెప్పి చెప్పారు. ఇక్కడ వచ్చి ఇదండి, ఇదేనండి మాకు ఇచ్చిన రూము, బెడ్ నెంబర్ వచ్చి ట్వంటీ. ఇక్కడైతే మా ఆయన తనేనండి మా చిన్నమ్మ. ఇక వచ్చిన వెంటనే డ్రెస్ అయితే ఇచ్చారండి చేంజ్ చేసుకోమని. ఆ తర్వాత వెంటనే అయితే ఎక్స్రేకి అయితే పంపించారు. అంటే ఏ కాలికి అయితే సర్జరీ చేయాలో ఆ కాలికి అయితే మార్క్ వేశారండి, వేసి ఎక్స్రేకి అయితే పంపించారు. ఇక మా ఆయన వెంట అయితే నేను వెళ్ళానండి. అక్కడ ఎక్స్రే చేయించుకొని ఆ తర్వాత అయితే మళ్ళీ రూమ్కి అయితే వచ్చాము. చాలా సేపు అయితే పట్టిందండి టైం, అర్ధ గంట అయితే పట్టింది, అక్కడే వెయిట్ చేసాము. ఆ తర్వాత అయితే వచ్చిన తర్వాత ఇలా బీపీ అయితే చెక్ చేశారు సిస్టర్ వచ్చి. ఆ తర్వాత ప్రతి ఒక్క విషయం అండి, ఇక ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఏమేమి జరిగింది, ఏ ప్రాబ్లం వచ్చింది, ఎలా ఏంటి, ఈ కాలు నొప్పి ఎలా వచ్చిందని ప్రతి ఒక్క విషయం అయితే సిస్టర్ వచ్చి అడిగి ప్రతి ఒక్క విషయం అయితే తను ఒక రికార్డులో అయితే ఎక్కిస్తారన్నమాట. అలాగే ఏ ఏ మెడిసిన్స్ వాడుతున్నారో అది కూడా అయితే అడిగారు.